ఓకే. ముందుగా శ్యామలాంబ తల్లికి, నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనస్సు కర్మ ఆ రెండు చెప్పుకుందాం. మనస్సు గురించి ఫస్ట్ చెప్పుకుందాం, దాని నుంచి కర్మ ఎలా వస్తుందో చెప్పుకుందాం. ఒక ఇద్దరు సాధువులు ఉన్నారు. సాధువులు అంటే వాళ్ళ బ్రహ్మచర్యంలో ఉంటూ చాలా నియమ నిష్టలతో వాళ్ళకి ఎన్నో నిబంధనలు ఉంటాయి, అవి పాటిస్తూ తీవ్ర సాధన చేస్తారు. వాళ్ళు సాత్విక శుద్ధ సాత్వికం తీసుకుంటారు. కేవలం ఆకులు పళ్ళు అవే తీసుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఒకరోజు వాళ్ళిద్దరూ నడిచి వెళ్తున్నారు. ఒక ఏరు వచ్చింది. ఒక ఏరు అడ్డొచ్చి ఏరు ఉన్నది, ఏరు దాటాలి. దాటినప్పుడు అక్కడ ఒక స్త్రీ ఉన్నది. ఆమె ఆ ఏరు దాటడానికి భయపడి వాళ్ళ సాయం అడిగింది. నన్ను ఈ ఏరు దాటించండి అని అడిగితే అందులో ఒక వ్యక్తి ఆమెని ఎత్తుకొని అవతల వైపుకి తీసుకెళ్ళి ఆమెను దించేసి ఆ ఇద్దరు నడిచి వెళ్ళిపోతున్నారు. అలా చాలా దూరం నడిచేసిన తర్వాత ఇంకో సాధువు ఇంకో వ్యక్తి ఉన్నారు కదా, ఈయన అడిగారు, ఒక స్త్రీని తాకావు నువ్వు, పాపం కదా అని అడిగారు. అడగగానే ఈయన చెప్పారు, నేను ఆమెను అక్కడే విడిచిపెట్టేస్తాను, నువ్వు ఇంకా మోసుకొని వస్తున్నావా ఆమెని అని అడిగారు. అంటే ఆయన ఆమెను తాకింది కూడా ఆయన మనస్సు కంటించుకోలేదు, ఆయన అక్కడే విడిచిపెట్టేశారు. ఒక స్త్రీ నేను తాకాను ఆయనకి లేదు, కానీ ఈయన ఉన్నారు, ఈయన తాకలేదు, చేయలేదు, చూశారు కేవలం. కానీ ఈయన ఎక్కడ అంటించుకున్నారు, మనస్సుకు అంటించేశారు దాన్ని. ఆయన మంచి కర్మ చేశాడు, చేసినా దాన్ని అంటించుకోలేదు. ఈయన ఏ కర్మ చేయలేదు, కానీ చెడ్డ అంటించుకున్నాడు. అదే కర్మ. కర్మ అదే కర్మ. మనం చేత్తో అనుకుంటాం కదా, మనస్సుతో చేసేది కూడా కర్మే. అది మనకు తెలియదు, చాలా సింపుల్ చిన్నది అనుకుంటా, ఇందులో నేనే చేశాను, నేను ఉన్నదా అడిగాను కదా, అది కూడా కర్మే. నువ్వు తప్పుగా ఆలోచించు, అది కర్మ. ఈ చిన్న చిన్నవే మనకు జీవితంలో తెలియదండి. మనం అనేసుకుంటాము, మాటలతో చేసామా లేకపోతే ఏం చేసా, నేనేం చేయను, నేనేం చేయను. ప్రకృతి సృష్టిలోని ప్రతీది కూడా ఎరుకతో నువ్వు వెళ్ళకపోతే మాత్రం ప్రతీది కర్మే. నీ కళ్ళతో చూసింది నీ మనసు వరకు నువ్వు తెచ్చుకోకూడదు, నీ మాటతో అనేది మనసు వరకు తెచ్చుకోకూడదు, చెడు విన్నావు మనసు వరకు తెచ్చుకోకూడదు. ఏది నువ్వు మనసు వరకు తెచ్చుకోకుండా ఉన్నావా అది నీకు అంటలేదు. తెచ్చావా అది పక్కోడు చేసిందైనా సరే నీ మనసు కంటించుకుంటే అందులో నువ్వు భాగం అయిపోతావు. ఎవరో ఎవరినో కొడుతున్నారు, నువ్వు చూసావు, నువ్వు దూరకు చూసి వచ్చి పర్వాలేదు, కానీ అక్కడ నువ్వు జడ్జిమెంట్ ఇచ్చావు అనుకో, విషయం తెలియకంట మళ్ళీ ఆ కర్మలో నీకు భాగమే. వాళ్ళిద్దరి విషయంలో నువ్వు దూరావా నీకు భాగమే, అందులో వాటా మళ్ళీ నీకు వచ్చినట్టే. అందుకే విషయం ఏ విషయమైనా మనం ఎరుకతో బతకాలి. ఈ జీవితం జీవుడు తెచ్చుకున్నాక ప్రతి నిమిషం ఎరుక ఎరుక ఎరుక. ఎరుక లేకపోయామా అనుకుంటావు, నేను స్వచ్ఛంగా బతికేస్తున్నాను, నేను ఒక మాట ఒక చేట నా వల్ల నేనున్నాను, నా పనిలో అనుకుంటున్నా, కానీ నువ్వు చేసే ప్రతి దాంట్లో కూడా కర్మే.
అంటే ఎంత ఎరుకతో జీవించాలో చూడండి. తమోగుణం, రజోగుణం, సాత్వికం, నిర్గుణం. నిర్గుణంకి వెళ్ళే స్థితి రావాలి నీకు. సాత్విక గుణం మనం అనుకుంటా తమోగుణం, తమోగుణం దాటేసాము. తమోగుణం అంటే మూర్ఖ లక్షణాలు అన్నమాట. వాడికి ఎంత బద్ధకం ఉంటుందంటే తినడం, పడుకోవడం, సంపాదన ఉండదు, ఏం ఉండదు. ఇంట్లో పెత్తనం చేస్తాడు, ఊరి మీద పెత్తనం చేస్తాడు, అందరి మీద చేస్తాడు, భగవంతుడు అంటే నమ్మకం ఉండదు. అది తమోగుణం లక్షణాలు. అవి దాటేస్తాం మనం. ఈ రోజు ధ్యానం అన్న పదం వినబడి ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చున్నావంటే అవన్నీ దాటేస్తావని అర్థం. రజోగుణం దాటేస్తావు. ఈ కోపాలు, ఈ నేను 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 నేనే సంపాదిస్తున్నాను, నేనే చేస్తున్నాను అని మదం అన్నమాట. ఏది చేసినా నేను అనే పదం నువ్వు వాడుతున్నావంటే ఇంకా రజోగుణంలో ఉన్నావని అర్థం. ఆ నేనును కూడా నువ్వు దాటేవంటే సత్వగుణం, అంటే మంచి పనులు చేస్తావు. ఏది ఇచ్చినా ఆ భగవంతుడు ఇచ్చాడు, ఇస్తున్నాను, నాది కాదు, అది సత్వగుణం అన్నమాట. ఇంకా సత్వగుణంలో కూడా దానం చేసి నేనే చేశాను అన్నావంటే అది కూడా లేదు. మంచి జన్మ అయితే వస్తుంది, భోగాలు అయితే వస్తాయి, కానీ నీ అకౌంట్లో పడిపోతుంది కదా. నీ అకౌంట్లో పడని నువ్వు చేసింది నీ అకౌంట్లో పడనివ్వకుండా చేసుకోవాలి. అది ఎలాగా అంటే నిర్గుణం. చేసేది నేను కాదు, చేయించేది ఆయన. నేనంటూ ఏమీ లేదు, ఈ నేను నేను కానే కాదు, అసలు నేనంటూ ఏమీ లేదు అన్న స్థితికి నువ్వు వెళ్తే అది నిర్గుణం. ఆ నిర్గుణ స్థితి నీకు వస్తేనే కర్మలు అంటావు. ఆ నిర్గుణ స్థితికి నువ్వు వెళ్ళాలంటే మాత్రం తీవ్ర ధ్యాన సాధన చెయ్యాలి. నిరంతరం నువ్వు సాధన చేస్తూ చేస్తూ చేస్తూ, ధ్యానం అంటే నిరంతరం కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని రోజంతా అంటే మనకు అవ్వదు ఇప్పుడున్న దాంట్లో. ఒకప్పుడు సత్యయుగంలో వాళ్ళు రోజంతా ధ్యానం చేసేవారంటే ఎన్ని బాధ్యతలు, ఇన్ని బరువులు, ఇన్ని టెక్నాలజీలు, ఇంత ఇది అప్పుడు లేదు. వాళ్ళ పని ఏంటి, చక్కగా పళ్ళు కోసుకొని తినేవారు, నిరంతరం భగవంతుడి దీంట్లో ఉండేవారు. వాళ్ళకి స్కూల్ ఫీజులు లేవు, ఏమీ లేవు. అదే గురుకులంలో కూర్చొని అవే వేదాలు చదివారు కాబట్టి అన్ని గంటలు వాళ్ళు కూర్చొని ధ్యానం చేసినా అయ్యేది. మనం కలియుగంలో ఉన్నాం, మనకి రోజంతా ఇన్ని గంటలు కూర్చోవాలంటే అవ్వదు మనకి. కాబట్టి అలా అయితే భగవంతుడిని చేరడం ఎలాగా? ధ్యానం అనేది మన జీవితంలో లేకపోతే మనం భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళగలం? దానికి ఉన్న ఏకైక మార్గం ఒకటే, నువ్వు ఏ పని చేసినా చేస్తుంది నేను కాదు అనుకొని చెయ్యి. చేస్తుంది నేను కాదు, ప్రతిదీ ధ్యానమే. నువ్వు వంట చేస్తున్నంతసేపు ఆ మనస్సు అనేది శూన్యం చేయి, ఆలోచన రానివ్వకు, శూన్యం చేయి, భగవంతుడి మీద పెట్టు. నువ్వు పని చేస్తున్న ప్రతిదీ భగవంతుడి మీదే పెట్టు, భగవంతుడి మీదే పెట్టు. ఆలోచన అనేది రానివ్వకంటే చెయ్యి, అది ధ్యానమే. అది ధ్యానమే అవుతుంది. నిరంతరం నువ్వు ఏది చేసినా సరే నీకు వీలైనప్పుడు కళ్ళు మూయి. నీ పనులన్నీ అయిపోతాయి, ఖాళీ అయిపోతావు, అప్పుడు కళ్ళు ముయ్యు. కళ్ళు మూసి నువ్వు ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి అని అంటే మనస్సు చూడండి ఎంత మాయ చేస్తుంది. మనసే మాయా మృగమై మనసు పైకి పోయే మనసును మనసును చంపిన మనసు యందే ముక్తి మహిలో వేమ. అంటే మనస్సు మాయామృగం అంటే ఏటి? సీతాదేవి ఏం చూసి మోసపోయింది? బంగారు లేడు ఉందండి, నిజంగా ఉంటుందా? ఆమె మనస్సు ఏం చేసింది? ఆ ఒక్క నిమిషం మాయ కమ్మింది. ఏం తెచ్చుకుంది? కొని తెచ్చుకుంది కష్టాన్ని. ఆమె రాసుకొచ్చిన కష్టమే, కానీ మనసు చేయించిందా లేదా? అదే మాయామృగం మనస్సు దాన్ని తీసుకొచ్చి పెట్టింది. అక్కడ మనస్సును పైకి పోనివ్వకండి. ఎక్కడికి పోనివ్వ? ప్రాపంచిక విషయాల మీదకి మనస్సు పోనివ్వకండి. ఎందుకంటే ప్రాపంచికం అంతా అరిషడ్ వర్గాల్లో కూడి ఉంటుంది. నువ్వు ఏం చేసినా కామం, క్రోధం, మోహం, మత్సరం ఇవన్నీ నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. ఏదో ఒకటి నీకు వస్తుంది. ఏదో ఒకటి వచ్చిందా ఇంకోటి వచ్చేస్తుంది, ఒకటి వచ్చిందా ఇంకోటి వచ్చేస్తుంది. ఈ ఆరు లింక్ అన్నమాట. ఒకటి వచ్చిందా నీకు ఇంకోటి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఈ ప్రాపంచకం ఇలాగ ఉంటుంది. నీ మనసును ఎక్కడ పెట్టాలి? ఆధ్యాత్మికం వైపు పెట్టు. నువ్వు ఎప్పుడైతే ఆధ్యాత్మిక ఆలోచనలు రోజంతా చేస్తూ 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 ఉంటాయో అరిషడ్ వర్గాలు అనేవి తగ్గిపోతూ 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 ఉంటాయి అన్నమాట. ఇవి ఎప్పుడు తగ్గుతాయో మనస్సు తాలూకా ఆ పవర్ ఏంటి తగ్గిపోతుంది. ఆలోచనలు చేస్తే మనసు ఏం చేస్తుంది? 24 గంటలు మనసు చేసే పని ఆలోచనలే, ఆలోచనలే చేస్తుంది. నువ్వు మంచం మీద కళ్ళు తెరిచి కాలు కింద పెట్టగానే బుర్రలోకి 100 తెచ్చి పెట్టేస్తుంది. అక్కడి నుంచే స్టార్ట్ అయిపోద్ది మన ప్రోగ్రామ్ అంతా. నువ్వు కళ్ళు తెరిచిన దగ్గర నుంచే ఆలోచనలు, ఆలోచనలు, ఆలోచనలు. ఈ ఆలోచనలే నిన్ను భగవంతుడిని చేరనివ్వవు. దాన్ని నువ్వు ఆపాలి. అంటే మనసును మనసును చంపినంటే ఆలోచనలు ఎప్పుడైతే నువ్వు చంపుతావో అప్పుడే ఆలోచన రహిత స్థితి అంటారు. అదే ధ్యానం, అదే ధ్యానం. నువ్వు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని మేము చెప్తాం. శ్వాస మీద ధ్యాస అనేది ప్రక్రియ, ప్రక్రియ. నేనేం చెప్తాను, ఆలోచన వస్తే ఆలోచన కట్ చేయండి, మనస్సు శ్వాసను గమనించండి. ఆలోచన కట్ చేయండి, శ్వాసను గమనించండి. శ్వాసను గమనించడం అనేది ప్రక్రియ మాత్రమే. శ్వాస మీద ధ్యాస అనేది. ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి ధ్యానం. నీకు ఎప్పుడైతే ఆ ధ్యానంలో ఆలోచనలు లేని స్థితికి నువ్వు వెళ్తావో అప్పుడే ఈ జీవాత్మ ఆ పరమాత్మతో కలయిక జరుగుతుంది. అది ఆనంద స్థితి. ఆ స్థితి నీకు వస్తే గాని నువ్వు భగవంతుని చేరలేవు. అదే మనస్సు యందు ముక్తి. ఈ మనస్సులోనే ఉంది ముక్తి, మోక్షం. నువ్వు ఎక్కడ పరిగెట్టినా నీకు దక్కదు. నువ్వు ఎక్కడ పరిగెట్టు, ఎన్ని చెయ్యు, అది తాత్కాలిక ఆనందాన్ని ఇస్తాయి, సంతోషాన్ని. నువ్వు గుడికి వెళ్ళి గంట సేపు పూజ చెయ్యి, రోజంతా హోమం చెయ్యి, ఏం చెయ్యు, అది ఆ పూట ఆ నిమిషం మాత్రం ఆనందం. తర్వాత సెకండ్ నుంచి నీ ఆలోచనలు నిన్ను వేరే విధంగా మార్చేస్తూ ఉంటాయి. కానీ నువ్వు ధ్యానం చెయ్యి, ఒక గంట ధ్యానం మనస్సుని కంట్రోల్ చెయ్యు, ఆలోచనలు ఆపి ధ్యానం చెయ్యి. ఆ రోజు అంతా నీకు ఆనందం ఉంటుంది, ఆ రోజు అంతా ఉంటుంది నీకు ఆనందం. ఎందుకంటే నీ స్వరూపమే ఆనంద స్వరూపము. నీ స్వరూపాన్ని నువ్వు మర్చిపోతున్నావు, వేరే దగ్గర చూస్తున్నావు కాబట్టి నువ్వు దుఃఖంలో ఉన్నావు. ఎప్పుడైతే నీ స్వరూపాన్ని నువ్వు చూసుకుంటావో అక్కడి నుంచి నీకు ఆనందం మొదలవుతుంది. అప్పుడు నీకు తెలుస్తుంది ఆనంద స్వరూపమైన ఆత్మని నేను ఆత్మని అని ఎప్పుడైతే నీకు తెలుస్తుందో అక్కడి నుంచి నీకు ఉన్నదల్లా ఆనందమే. ఇవన్నీ పోతాయి, అవన్నీ వస్తుంటాయి. గౌతమ బుద్ధుడిని అడిగారట ఒకరు, ఎంత చేసావు కదా సాధన, నువ్వు ఏం పొందావని అడిగితే ఆయన చెప్పారట, నేనేం పొందలేదు, పోగొట్టుకున్నాను అన్నారట. వెంటనే నన్ను ఏం పోగొట్టుకున్నావంటే కామం, క్రోధం, మోహం, మత్సరం, మదం అన్నీ పోగొట్టేసుకున్నాను నేను, దుఃఖ రాహిత్యాన్ని పొందాను, ఆనందంలో ఉన్నాను నేను. ఇవి ఆరు మీ జీవితంలో లేకపోతే మీరు ఆనందంగా ఉన్నట్టే. ఈ ఆరుట్లో ఏది ఉన్నా మీకు దుఃఖమే. కామం ఉందా, కోరికలు ఉన్నాయా, తీరకపోతే దుఃఖమే. మోహం ఉందా, ఇష్టం ఉందా, ఆ ఇష్టం తీరకపోతే దుఃఖమే. కోపం ఉందా, దుఃఖమే. మత్సరం ఉందా, దుఃఖమే. ఏదున్నా దుఃఖమే. ఈ ఆరు మీకు ఎప్పుడు లేకుండా ఉంటాయో అప్పుడే మీరు ఆనందంగా ఉండగలరు. అది కదా మనిషికి కావాల్సింది. ఈ జీవుడు అది కదా కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటావు? నీకు 100 కోట్లు ఉందమ్మా, సంతోషం లేదు, ఏం చేస్తావు? ఏం చేస్తావు? మంచం మీద ఉన్నావు, దుఃఖంతో ఉన్నావు, ఏం చేస్తావు? ఇవన్నీ ఏం చేసుకుంటావు? ఆనందం కదా కావాల్సింది, ఆనందం కదా మనకి. అది మర్చిపోతున్నాం. ప్రాపంచికమే అసలైన జీవితం అనుకుంటున్నాం, దీన్ని పట్టుకొని పరిగెడుతున్నాం. దీన్ని పట్టుకోబట్టే ఈ దుఃఖాలు, ఇవన్నిటికీ కారణం ప్రాపంచికం. నిన్ను నువ్వు తెలుసుకోపోబట్టే, నిన్ను నువ్వు తెలుసుకోపోబట్టే నీకు దుఃఖం. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో, ఏహో ఈ ప్రాపంచకం అనేది తాత్కాలికమా సరే అన్న స్థితి నీకు ఎప్పుడు వచ్చేస్తుందో ఆ సంతోషాన్ని ఆ నిమిషమే అక్కడే తీసుకొని విడిచిపెట్టేస్తావు. సినిమాకి వెళ్ళావా, చూసావా, అయిపోయింది అక్కడే, అది అక్కడే వదిలేసి వచ్చేస్తావు. ఒక పిక్నిక్కి వెళ్ళావా, ఆనందం, ఒక రోజంతా గడిపావు, అయిపోయి అది అక్కడే వచ్చేస్తావు. లేదు ఒక మాట నిన్ను ఎవరైనా అన్నారా, ఒక పూట తీసుకుంటావు, ఒక రోజు విడిచిపెట్టేస్తావు. ఈ విడిచిపెట్టే లక్షణం నీలో ఎప్పుడు వచ్చిందో మిగిలిందల్లా ఆనందమే, మిగిలిందల్లా ఆనందమే. నాకు ఒక వ్యక్తి ఇందులోకి వచ్చిన తర్వాత ఒక కామెంట్ చేశారు, ఫోన్ చేసి మరి, నువ్వు ఇంత చెప్తున్నావు అసలు నిన్ను నువ్వు తెలుసుకుని ఆత్మ కొన్ని వర్డ్స్ ఎక్కువ యూజ్ చేసి అన్నారు. ఆ రోజు ఒక నిమిషం బాధ అనిపించింది, ఎందుకంటే దగ్గర రోజు అనిపించింది, అయిపోయింది వదిలేసారు. నేను ఎదురయ్యాను, ఆయన నా ఫేస్ చేయలేకపోతున్నారు, నేను నార్మల్గా పలకరించాను, నవ్వేసాను. ఎందుకంటే నేను విడిచిపెట్టేసాను ఆ రోజే, నా మైండ్లో లేదు. ఆ వ్యక్తి ఎదురైనప్పుడు కూడా నాకు ఆ విషయాలు గుర్తు రాలే, నన్ను అన్నారని కూడా నాకు గుర్తు రాలేదు. చక్కగా పలకరించాను, కూర్చోబెట్టాను, కాఫీ ఇచ్చాను, మాట్లాడాను. కానీ ఆ వ్యక్తి మాత్రం నా మొహం చూసి మాట్లాడలేకపోయారు, ఎందుకంటే తప్పు చేశారు కాబట్టి. ఇందులో ఉంటే విడిచిపెట్టే లక్షణం వచ్చేస్తుంది. ఎప్పుడైతే విడిచిపెట్టేస్తే అంత ఆనందమే, అంత ఆనందం. అదే మనకు రావాలి. అది రావాలి అంటే ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేసి నిన్ను నువ్వు తెలుసుకుంటే కానీ భగవంతుడు ఎవరో తెలియదమ్మా. భగవంతుడు అంటే అక్కడ చూస్తున్నాము, అది ఆకారం, ఇది ఆకారం, లోపల ఉన్న చైతన్యం, అదే చైతన్యం నీలోనే ఉన్నది, అంతటా ఉన్నది అదే. అది తెలియాలి కదా. అది తెలియాలి అంటే నువ్వు ధ్యానం చేయాలి, కళ్ళు ముయ్యాలి, గంటలు గంటలు కూర్చోవాలి. నీకెంత వీలైతే అంత కూర్చో, అవ్వలేని టైంలో పని చేసుకో. మనస్సును మాత్రం దేని మీదకి వెళ్ళనివ్వకండి. మనస్సు మహా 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 మాయ, మామూలు మాయ కాదు. అయితే అది లేకపోతే అవ్వదు.
మనసు లేకపోతే అవ్వదు. ఈరోజు నీ కాలు ఎత్తాలన్నా మనసే చెప్పాలి, చెయ్యి ఎత్తాలన్నా మనసే చెప్పాలి, నువ్వు ఏ పని చెప్పాలన్నా అది చెప్తే నువ్వు చేస్తావు. జనక మహారాజు నిమిషంలోనే ఆత్మజ్ఞానం కావాలని అడిగారు. ఎంతమంది మహానుభావులను అడిగి ఎవరు ఒక్క నిమిషంలో ఎవరు ఆత్మజ్ఞానం ఇచ్చేస్తారు? ఇవ్వలేని వాళ్ళందరినీ బంధించేశారు. అష్టావక్రుడు ఎదురయ్యారు. ఆయన్ని అడిగారు, ఆయన ఇస్తానన్నారు. అలాగే నేను ఇస్తాను, నీకు నిమిషంలో ఆత్మజ్ఞానం ఇస్తాను అన్నారు. సరే అయితే రేపు వస్తాను, వచ్చి అంటే సభకు అన్నారు. ఈయన గుర్రం ఎక్కుతున్నారు. ఎక్కుతుండగానే ఆయన అడిగారు, జనక మహారాజా నా గురుదక్షిణ ఇవ్వరా? ఇస్తాను, ఏం కావాలి, మీ మనస్సు ఇచ్చియండి. ఈయనకి మనస్సు అంటే ఏమో తెలియక తీసుకోండి అని అన్నారు. గుర్రం ఒక కాలు వేసారు, ఇంకో కాలు వేసినప్పుడు అక్కడే ఉండిపోయారు. అలాగే మధ్యలో భటులందరూను అష్టావక్రుడు గురుగారు ఎలాగా మా రాజుగారు సగంలో ఉండిపోయారు, మా రాజ్యం ఏంటి ఇదేంటి, ఆయన ఇచ్చేయండి అని అంటే అప్పుడు ఆయన చెప్పారు, మనస్సు ఎంత ఇంపార్టెంట్, నిన్ను భగవంతుడికి చేర్చేది అదే, చేయనివ్వకుండా అడ్డేది అదే, దాన్ని నువ్వు సరైన దారిలో పెట్టుకోవాల్సింది నువ్వు. మళ్ళీ ఆ మనస్సు రిటర్న్ ఇస్తేనే ఆయన కాలు దించాడు. అంటే నువ్వు కాళ్ళతో ఏదో చేతితో ఏదైనా చెయ్యాలని, నువ్వు రోజంతా ఏ పని చేయాలని ఆ మనస్సే ఉండాలి, అది లేకపోతే అవ్వదు, అది ఉండాలి. అది దేని విధంగా దాన్ని మలుచుకోవాలో మన చేతిలో ఉంది. దాని చేతిలోకి మనం వెళ్తామా, మన చేతిలోకి దాన్ని తెచ్చుకుంటామా, ఈ రెండు మన చేతిలోనే ఉన్నాయి. దాని చేతిలోకి మనం వెళ్ళామా మన జీవితం అయిపోయి ఈ రోగాలు దుఃఖాలు. మన చేతిలోకి అది వచ్చిందా భగవంతుడిని చేరిపోతాము. భగవంతుడిని చేరే ఏకైక మార్గం ధ్యానం. నువ్వు ధ్యానం చేస్తే అది నీ కంట్రోల్లోకి వస్తుంది. నీ కంట్రోల్లోకి రావాలంటే నువ్వు సాధన చేయాలి. మినిమం గంట చేయాలి, 2 గంటలు చేయండి కళ్ళు మూసుకొని. ఎక్కువ రాత్రి వినియోగించుకోండి, ఎందుకంటే రాత్రి ఎవరైనా వినియోగించుకుంటారో ఆడే యోగి. రాత్రి ముగ్గురు పడుకోరు, రోగి భోగి యోగి. రోగం ఉన్నోడు నిద్ర పట్టదు, భోగం ఉన్నోడు రాత్రి అంతా జలసాలు చేస్తాడు. యోగి రాత్రిని వినియోగించుకుంటాడు ధ్యానం చేసి. వీళ్ళు ముగ్గురే వినియోగించుకుంటారు. మనం రాత్రి వినియోగించుకుంటాం, పగలన్నీ మన పనులు ఉన్నా కూర్చోగలిగితే టైం, లేదా రాత్రి మినిమం ఒక గంట 2 గంటలు చేసుకొని చక్కగా పడుకుని పోతే తెల్లవారు మళ్ళీ 4-5 ఐసార్లు వేసి మళ్ళీ ఒక అరగంట గంట మన పనులు. ఆ రోజు నుంచి ఎలా ఉంటుందో మీరే చూడండి, మీ శరీరం ఎలా పనిచేస్తుందో, ఇది ఎంత అద్భుతమో తెలియదు మనకి. ఈ శరీరం అనేది దాని విలువ తెలీదు, అప్పుడు తెలుస్తుంది ఇది ఎంత అద్భుతమైందో. భగవంతుడు ఊరికనే అన్నీ కనిపెట్టేస్తాడండి, ఊరికనే ఇచ్చాడా? ఎంత శరీరాన్ని ఇచ్చాడు అంటే ఇది ఎంత పని చేస్తుంది, ఇది ఎంత విలువైందో అప్పుడు తెలుస్తుంది మనకి దీని వాల్యూ. ఎంతవరకు తెలియదు, తిప్పేస్తున్నాం, తినేస్తున్నాం, నచ్చినట్టు పోసేస్తున్నాం, దీని లోపల ఏం పోస్తున్నామో మనకే తెలియదు. కాబట్టి తినడం తప్పు కాదు, కానీ దీనికి అలవాటు పడి దీన్ని చెడగొట్టుకోకూడదు. ఎప్పుడో ఏదో తినాలనిపిస్తే ఈ ప్రసాదం లాగా, విషంలాగా కాకుండా ఏదైనా ప్రసాదంలాగా ఇంత తీసుకో. ఎందుకంటే మరీ కోరికలు చంపుకొని బతికేయాల్సిన అవసరం ఏమీ లేదు. అది మితిమీరిన అక్కర్లేదు, లిమిట్. ఏ తిన్నా ఇంత తీసుకున్నాను అన్నట్టు తీసుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోకండి ఫస్ట్. పిల్లలతో సహా ఆరోగ్యాలు, ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయాయి, ఆరోగ్యాలు పోతున్నాయి, మనవి పోతున్నాయి, వాళ్ళవి పోతున్నాయి. ఎప్పుడో సరదాగా అడిగినప్పుడు ఏదో చిన్నది ఇవ్వండి తప్ప వాటికి మాత్రం బానిసలు చెయ్యదు, మనం అవ్వద్దు, వాళ్ళకి వద్దు.
సో మనస్సును కంట్రోల్ చేసుకుందా, ధ్యానం చేసుకుందా. ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి ధ్యానం. మామూలుగా ధ్యానం అంటే అందరికీ తెలియాలని శ్వాస మీద ధ్యాస అని చెప్తాం. శ్వాస మీద ధ్యాస అనేది ప్రక్రియ. సో అది ఎలా చేయాలంటే ఇలా స్థిర సుఖ ఆసనం అంటారు. మీరు ఎలా కూర్చున్నా పర్వాలేదు, కింద కూర్చున్న వాళ్ళు ఇలా మటం వేసుకోండి. మేము కింద కూర్చోలేమని వాళ్ళు కుర్చీలో కూర్చోండి. ఎలా కూర్చున్నా కాళ్ళు ఇలా క్రాస్ చేసుకోండి, వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళద్దాలు ఉంటే తీసేసి కళ్ళు మూసుకొని శ్వాసను గమనించండి. 3 సార్లు శ్వాస తీసి విడిచిపెట్టి నాలుగోసారి నుంచి శ్వాస తీయద్దు, గమనించండి. మనకు శ్వాస ఎక్కువ ముక్కు దగ్గర అలవాటు కాబట్టి చాలామంది ముక్కు గమనిస్తారు, కాదు నాభి నుంచి గమనించండి. బొడ్డు నుంచి శ్వాస పైకి వెళ్తుంది, మళ్ళీ కిందకు వస్తుంది, పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది. దాని మీదే దృష్టి పెట్టండి. ఆలోచన వస్తుంది, కట్ చేయండి, మళ్ళీ శ్వాసను గమనించండి, మళ్ళీ ఆలోచన వస్తుంది, మళ్ళీ కట్ చేయండి. ఇప్పటి వరకు ఎన్ని వేల ఆలోచనలు చేస్తాం కాబట్టి అవన్నీ డిలేట్ అవుతున్నాయి అని అర్థం. ఆలోచన వస్తుందంటే డిలేట్ అయిపోతుంది, డిలేట్ అయిపోయి అయిపోయి ఇది ఎంప్టీ అయిపోతుంది, ఫుల్ ఖాళీ అయిపోతుంది. ఆ ఖాళీ అయినంత వరకు కొంచెం ధ్యానం కుదరడం మనకి కష్టం అవుతుంది. ఎందుకంటే మనసు ఇప్పటి వరకు తిప్పేసాం బయట, ఇప్పుడు భగవంతుడి వైపు తిప్పాలి, కూర్చోవాలి కాబట్టి అది ఒప్పుకోదు, కూర్చొని ఇబ్బందులు పెడుతుంది. కానీ వాటిని కొద్దిగా ఓర్చుకోవాలి, ఎందుకంటే భగవంతుడిని చేరాలంటే ఆ మాత్రం కష్టపడాలి, అంత సులువేమి కాదు. కాబట్టి కొద్ది ఓర్చుకొని కూర్చొని చేస్తూ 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 ఉంటే కూర్చోవడం అలవాటు అయిపోతుంది, మనస్సు నిలపడం వస్తుంది. మనస్సు నిలపడం రావాలి శ్వాస మీద ఫస్ట్. ఆ నిలపడం ఎప్పుడు వచ్చిందో ఆలోచనలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎందుకంటే పాత ఆలోచనలు పోతాయి. ఈ మార్గంలో ఉన్నప్పుడు మరి కొత్త ఆలోచనలు ఉండవు, దేని మీద ఉండదు. దేని మీద ఉన్నప్పుడు ఇంకా ఆలోచన ఎక్కడ ఉంది నీకు? ఆలోచనలు ఎప్పుడు లేవో ఇది ఎంప్టీ అయిపోతుంది. ఇది ఎంప్టీ సెల్ ఎలాగా ఎక్కువైపోయి హ్యాంగ్ అయిపోతే ఎక్కువైతే ఇది ఎక్కువైపోయిందో ఇది పోద్ది, బాడీ పోద్ది, ఆరోగ్యాలు అనారోగ్యం అయిపోద్ది. సో ఇది ఎంప్టీ చేసేయాలి. ఈ మైండ్ ఎంప్టీ చేసి చేస్తే నువ్వు ఫ్రీ, నీ బాడీ పర్ఫెక్ట్గా ఉంటుంది, నీ మైండ్ పర్ఫెక్ట్, నీ ధ్యానం పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ధ్యానం అరగంట చేసినా గంట చేసినా డైరెక్ట్గా కళ్ళు తెరిచికండి, ఎందుకంటే విశ్వశక్తి అపారంగా సంపాదిస్తాం లోపలికి. డైరెక్ట్గా కళ్ళు తెరిస్తే బయటికి పోతుంది. కాబట్టి ఈ చేయ ఇలా కళ్ళు మీద రెండు చేతులు పెట్టుకొని ఒక 5 అంకీలు లెక్క పెట్టుకొని నెమ్మదిగా తీసి మీ అరచేయి ఇలాగా మీదే చూసుకొని, ఆ తర్వాత గురుపీఠం ఉన్న అమ్మవారు భగవంతుడు మీకు ఏ దేవుడి ఫోటో ఉన్న కళ్ళ ముందు అంతా ఒకటే, అంతా ఒకటే గుర్తుపెట్టుకోండి. ఏ పేర్లు వేరు రూపాలు వేరు కానీ చైతన్యం అయితే ఒకటే. ఎవరి ఇష్టమైతే వాళ్ళకి శరణాగతి అయిపోండి, వాళ్ళు విశ్వసించండి. ఈ మార్గాన్ని అయితే ఎవరు విడిచిపెట్టకండి. భగవంతుడి చేరే ఏకైక మార్గం ధ్యానం, దీన్ని మాత్రం విడిచిపెట్టద్దు. మన పనులన్నీ చూసుకుంటూ ఇది చేసుకుందాం. జై గురుదేవ్. Thank you.